నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th October 2025 ఆదివారం, సారీ మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga VDI SHVS hybrid engine, 2016 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. బండ్లే మైనస్ చెప్తా, నస్తే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఈ బంపర్ పెయింట్ అయింది. ఈ బానెట్ ఇక్కడ ఈ ప్లేస్లో దేనికో గుద్దిరు సార్, ఇక్కడ లైట్గా బెండ్ అయింది, చేపించారు కానీ బానెట్ ఓపెన్ చేయాలి, ఇక్కడ ఉండగానే వేసిరు. మీకు ఆ లోపల బెండ్ అయింది, చిన్న కనబడుతుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. వెనకాల డిక్కీ రైట్ సైడ్ ఏదైతే SHVS hybrid engine VDI అని రాసి ఉంటుందో అక్కడ టచ్ అప్ అయింది. రీడింగ్ గ్యారంటీ లేదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. లక్ష పైన తిరిగింది, ప్రెజెంట్ 80,000 చిల్లర పెట్టుంది. గ్రే కలర్, రెండు ఎయిర్ బ్యాగులు, ABS, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ మారలే, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, ఢిల్లీలో 2026 ఆగస్టు దాకా లైఫ్ ఉంటుంది. మన దగ్గర 2031 ఆగస్టు దాకా లైఫ్ ఉంటుంది. ఈ బండి పేపర్లకు 1,00,000 రూపాయలు కాయిదాలకు అవుతాయి. ఈ బండి మన దగ్గర మార్కెట్ 7 లక్షలు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. సేమ్ కలర్ సేమ్ బండి, 2017 మోడల్ ఉంది, 5,90,000కు వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు మాట్లాడిస్తా. ఆ బండి ఒరిజినల్ రీడింగ్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. బానట్కి అయితే పాన పెట్టలేరు, కానీ ఇగో బానట్ ఇగో ఈ ప్లేస్లో మీకు సొట్ట కనబడుతుంది చూడండి, ఇగో ఏలు పట్టే అంత. ఇక్కడ మాత్రం డెంటింగ్ అయింది ఈ మూల, ఇక్కడ వర్క్ చేసిర్రు. మిగతా అంతా ఒరిజినల్, ఇదంతా షోరూమ్ దగ్గర, ఇది ఎక్కడ మారలేదు. Right side apron original, right side కూడా బానట్కి ఏడ పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలే. Right side chassis original, timing chain అయితే చేంజ్ కాలేదు, కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ సిల్ ఉంది. బానట్ దాల్దో. ఈ ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. టైర్లు 50-60% ఉన్నాయి. వేసేయి బానట్ వేసేయి. టైర్లు 50-60% ఉన్నాయి. ఈ ఫుట్ రోస్ట్ ఇక్కడ లైట్గా డ్యామేజ్ అయింది, ఈ గీత పడ్డది. లోపల సీట్ కవర్లు వేసుకోవాలి సార్, కంపెనీ నుంచి వచ్చిన సీట్స్ కవర్స్ ఏ ఉన్నాయి. ఇది ఫ్రంట్ పొజిషన్. కేవలం 5,25,000 మాత్రమే చెప్తుండు. Maruti Ertiga VDI 2016 manufacturing, 16 registration. బండికి రీడింగ్ గ్యారంటీ లేదు, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. 2016 ఇక్కడ SHVI hybrid engine అని ఉంటుంది సార్, అది కూడా లేదు, VDI ఉంది. అదంటే ఇక్కడ టచ్అప్ అయితేనే అది పోతుంది. వెనకాల ఎర్టిగా నేమ్ ఉన్నది, స్టీల్ది క్రాక్ వచ్చి ఉంది. బండికి రియర్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది, కానీ లోపల టచ్ స్క్రీన్ లేదు, మరి ఏడబెట్టిర్రు అది. Dickey door original, dickey glass original.
ఈ సాక్సులు వీక్ ఉన్నట్టున్నాయి, ఆగుతలేదు. ఏ డోర్ మారలేదు సార్, డోర్లు అన్ని కంపెనీ ఉన్నాయి. టైర్లు 50-60% ఉన్నాయి. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్. ఇగో లక్ష పైన తిరిగింది సార్, 82,230 ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box. 5,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పని చేస్తుంది. 1,00,000 రూపాయలు పేపర్లకు అవుతాయి. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.